హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మా అమ్మ పీతల వేపుడు చేయమంది. సో నేను చేస్తూ చేస్తూ వీడియో చేసి మీకు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. మార్కెట్ నుంచి ఒక కేజీ పీతలు తీసుకొచ్చానండి. అవి బౌల్లో అయితే వేసేసాను. చూసారుగా, మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కావు, ఇలా మీడియం సైజ్ మాత్రమే తీసుకున్నాను. తర్వాత వాటిని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాను. అదే మిక్సీ జార్లో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, మూడు యాలుకలు, రుచికి సరిపడా ఉప్పు, మూడు టేబుల్ స్పూన్ల కారం, కేజీకైతే ఇది కరెక్ట్గానే సరిపోతుంది. కొద్దిగా పసుపు, ధనియాల పౌడర్, కొద్దిగా జీలకర్ర, లవంగాలు నాలుగు, చెక్క చిన్న ముక్క అన్నీ కలిపి మిక్సీలో గ్రైండ్ చేసుకుంటున్నా. గ్రైండ్ అయిపోయాక పేస్ట్ ఇలా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకున్నాను. అందులో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందాక చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకుంటున్నాను. ఆయిల్లో పేస్ట్ అంతా వేసేసిన తర్వాత ఇలా ఒకసారి ఈ విధంగా కలుపుకొని దాని మీద మూత పెట్టుకుంటున్నాను. ఐదు నిమిషాలు ఆగిన తర్వాత అందులో మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. అది వేగడానికి టైం పడుతుంది కదా, సో ఈలోపు రెండు టమాటాలు తీసుకొని కోసి మిక్సీ జార్లో వేసి ఇలా ప్యూరీ చేసుకున్నాను. మూడు నిమిషాల తర్వాత ఓపెన్ అయ్యి చూస్తే చూడండి ఎలా ఉందో. లోపల ఆనియన్స్ మసాలా అంతా బాగా వేగి ఉంటుంది. తర్వాత మనం చేసిన ఈ టమాటా ప్యూరీని అందులో వేస్తున్నాను. అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకొని దాని మీద మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్ నుంచి కొంచెం సిమ్ చేసేసాను. ఐదు నిమిషాల తర్వాత వచ్చి చూస్తే ఇదిగో ఈ విధంగా ఉడుకుతుంది. సో ఇప్పుడు మనం అందులో పీతలు వేసేయవచ్చు అనమాట. నేనైతే నిజంగా ఫస్ట్ టైం చేస్తున్నాను మా అమ్మగారి డైరెక్షన్తో. అన్నీ కరెక్ట్గా వేసి చేసే విధంగా చేస్తే నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి అంతా కలిపేశాక దాని మీద మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే పీతల్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇవి ఉడకడానికి minimum twenty to thirty minutes తీసుకుంటుంది. సో తిప్పేసాంగా, ఇప్పుడు మళ్ళీ కాసేపు ఉడకనిద్దాం. పది నిమిషాల తర్వాత వచ్చి చూస్తే దానిలో ఉన్న వాటర్ అంతా తగ్గి ఆయిల్ అంతా సపరేట్ అవుతూ వస్తుంది చూడండి. సో ఇలా వచ్చినప్పుడు కూర మాత్రం రెడీ అయిపోయినట్టే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే చాలు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. మీరే ఒకసారి ట్రై చేయండి. So finally here it is. First time try చేశాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.